హాయ్ అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో గోధుమ నూకతో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే idlirecipe చూపించబోతున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఎలాంటి అడావిడి లేకుండా అప్పటికప్పుడు ఇలా ఇడ్లీలను తయారు చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. గోధుమ నూకతో చేసుకుంటున్నాం కాబట్టి అలాగే అప్పటికప్పుడు ఈ ఇడ్లీలను మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఇడ్లీలు ఎలా తయారు చేసుకోవాలి, ఆ ప్రాసెస్ ఏంటో వీడియోలో చూసేయండి. గోధుమ నూక ఇడ్లీ తయారు చేసుకోవడానికి ఒక కప్పు వరకు గోధుమ నూకను తీసుకోవాలి. ఇలా తీసుకున్న గోధుమ నూకని పక్కకు పెట్టుకోవాలి. కడాయిలో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయినా ఘీ అయినా వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా పోపు దినుసులను వేసుకుని వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత కరివేపాకును కూడా వేసుకుని వేయించుకోవాలి. పోపు దినుసులన్నీ ఇలా బాగా వేగిన తర్వాత గోధుమ నూకను కూడా వేసుకుని వేయించుకోవాలి. సన్నటి సెగ మీద పెట్టుకుని వేయించుకుంటే గోధుమ నూక మాడకుండా వేగుతుంది. నాలుగైదు నిమిషాలు పట్టిందండి గోధుమ నూక వేగడానికి. ఇలా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ రవ్వని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. గోధుమ నూక ఇలా వేడిగా ఉన్నప్పుడు కాకుండా కొంచెం చల్లారిన తర్వాత ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే గోధుమ నూకను తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు పెరుగును వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే నూకను కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పెరుగు, ఒకటి పావు కప్పు వరకు నీళ్లు వేసుకోవాలి. మీరు పెరుగు ప్లేస్లో మజ్జిగతో కూడా ఇడ్లీలను తయారు చేసుకోవచ్చు. మీరు మజ్జిగతో ఇడ్లీలు తయారు చేసుకుంటే కనుక మొత్తం వాటర్ వేయకుండా మొత్తం అంతా మజ్జిగ వేసుకుని కూడా ఈ ఇడ్లీలను మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవన్నీ కలిసినట్టుగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ గోధుమ నూకని ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఈలోగా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే ఈ ఇడ్లీల్లోకి టేస్టీగా ఒక పచ్చడిని అయితే ప్రిపేర్ చేసుకుందాం. కడాయిలోకి ఆయిల్ వేసుకుని ఒక కప్పు పల్లీలను వేసుకుని వేయించుకోవాలి. పల్లీలు ఇలా వేగుతున్నప్పుడే ఇందులోకి మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని కూడా వేసుకుని వేయించుకోవాలి. పల్లీలు అలాగే పచ్చిమిర్చి మాడకుండా బాగా వేయించుకోవాలి. అప్పుడే ఈ పచ్చడి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇలా మొత్తం అన్నీ బాగా వేగిన తర్వాత ఇందులోకి నాలుగైదు వెల్లుల్లి రెమ్మలను వేసుకుని ఒక నిమిషం పాటు వేయించుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. కడాయిలో ఆయిల్ ఉంది, సరిపోతుంది, ఎక్స్ట్రా ఆయిల్ వేసుకోక్కర్లేదు. ఇందులోకి నాలుగు మీడియం సైజ్ టమాటాలను పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటాలకు సరిపడా ఉప్పు వేసుకుంటే టమాటాలు మనకి తొందరగా సాఫ్ట్గా మగ్గిపోతాయి. టమాటోలను ఒకసారి అంతా కలిసేలా ఇలా బాగా కలుపుకుని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టేసి ఐదారు నిమిషాలు వదిలేసామంటే ఇలా చక్కగా మగ్గిపోతాయి. చూసారు కదా, ఇలా మగ్గితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుని ఇలా మగ్గించుకున్న టమాటోలను కాసేపు పక్కకు పెట్టుకోవాలి. మిక్సీ జార్ తీసుకుని ఇందులోకి వేయించుకున్న పల్లీలు, పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా చింతపండును వేసుకోవాలి. టమాటోలు కొంచెం పుల్లగా ఉంటాయి కాబట్టి ఇలా కొంచెం చింతపండు వేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి అర టీ స్పూన్ జీలకర్రని వేసుకోవాలి. టమాటాలను ఉడికించుకున్నప్పుడు ఉప్పు వేసాం కాబట్టి పల్లీలకి సరిపడా ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. నీళ్లు వేయకుండా వీటన్నిటిని ఒకసారి కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మగ్గించుకున్న టమాటో ముక్కలను కూడా వేసుకుని తగినన్ని నీళ్లను వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ చట్నీ కొంచెం పలుచగా ఉంటేనే బాగుంటుంది. కడాయిలోకి ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులను వేసుకుని వేయించుకోవాలి. పోపు ఇలా వేగుతుండగానే ఎండుమిరపకాయ ముక్కలు, కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. పోపు అంతా ఇలా వేగిన తర్వాత కొద్దిగా పసుపుని వేసుకుని ఒకసారి అంతా కలిసేలా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. పసుపు వేసుకున్న వెంటనే ఎలా వేయించుకున్న పోపుని పచ్చడిలో వేసుకుని ఒకసారి అంతా కలిసేలా ఇలా బాగా కలుపుకోవాలి. సింపుల్గా చేసుకున్న ఈ పల్లి టమాటో చట్నీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది.
గోధుమ నూక ఇడ్లీలోకి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈలోగా నూక కూడా ఇలా చక్కగా నానిపోయింది. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే చిటికెడు వంట సోడా కూడా వేసుకుంటే ఇడ్లీలు మనకి సాఫ్ట్గా వస్తాయి.
ఇన్స్టెంట్గా చేసుకుంటున్నాం కాబట్టి ఇలా కొంచెం అంత వంట సోడా వేసుకుంటే ఇడ్లీలు సాఫ్ట్గా వస్తాయి. ఇలా అంతా కలిసేలా బాగా కలుపుకున్న తర్వాత ఇడ్లీ ప్లేట్స్ తీసుకుని కొద్దిగా ఘీ అప్లై చేసుకోవాలి. మీరు ఘీ ప్లేస్లో ఆయిల్ అయినా అప్లై చేసుకోవచ్చు. ఇడ్లీలను వేసేసుకుని స్టాండ్ పెట్టేసుకోవడమే. మీరు ఎన్ని రేకులు కావాలంటే అన్ని రేకుల్లో ఇడ్లీలను వేసుకోవాలి. ఇడ్లీ డబ్బాలో నీళ్లు వేసుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న ఇడ్లీ స్టాండ్ని డబ్బాలో పెట్టేసుకుని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. పది నుంచి పదిహేను నిమిషాల పాటు ఉడికించుకుంటే ఇడ్లీలు ఇలా చక్కగా ఉడికిపోతాయి. ఇలా చేతికి ఏమీ అంటుకోవట్లేదు. ఇడ్లీలు అయితే మనకి చక్కగా ఉడికిపోయాయి. ఇడ్లీ ప్లేట్కి కూడా అసలు ఏమీ అంటుకోకుండా ఇలా చక్కగా సెపరేట్ అయిపోతున్నాయి. వేడివేడిగా గోధుమ నూక ఇడ్లీలు అయితే మనకి రెడీ అయిపోయాయి. కమ్మగా ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. షుగర్ పేషెంట్స్కి అలాగే ఇన్స్టెంట్గా ఏదైనా బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలనుకుంటే ఇలా అప్పటికప్పుడు గోధుమ నూకతో ఇడ్లీలను ప్రిపేర్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా గోధుమ నూకతో ఇడ్లీలను ఎలా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేసేయండి. Thanks for watching.